ఎక్స్ప్లెయిన్ ది ప్రాసెస్ ఆఫ్ అవార్డింగ్ కాంపన్సేషన్ అండర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ సిఆర్పిసి ఇది క్వశ్చన్ క్రిమినల్ మన జేసీజీ ఎగ్జామ్స్లో క్రిమినల్ పేపర్లో వచ్చిన క్వశ్చన్ దీనికి మనం రెండు సెక్షన్స్ రాయాల్సి ఉంటుంది ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ ద ప్రాసెస్ అన్నారు రెండోది ప్రొవిజన్స్ ఆఫ్ సిఆర్పిసి అన్నారు టూ పాయింట్ ఫైవ్ మార్క్స్కే ఇచ్చారు కానీ వీ హ్యావ్ టు రైట్ అట్లీస్ట్ టూ సెక్షన్స్ త్రీ ఫిఫ్టీ సెవెన్ అండ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏ టిల్ ఇంట్రొడక్షన్ ఆఫ్ ది టూ డబ్ల్యూఏ ది డెఫినేషన్ ఆఫ్ విక్టిమ్ టూ థౌజండ్ నైన్లో ఈ డెఫినేషన్ ఆఫ్ విక్టిమ్ అనేది వచ్చింది డబ్ల్యూఏ ప్రకారం అప్పటిదాకా పెద్దగా ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఓన్లీ పనిషింగ్ ది అక్యూజ్డ్ అనేది కాన్సన్ట్రేషన్ చేశారు ది విక్టిమ్ హ్యాస్ బిన్ ఫర్గాటెన్ అనేది అప్పుడు ఉన్నటువంటి కాన్సెప్ట్ సో అందుకని ఈ విక్టిమ్ సైడు మొత్తం క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఇప్పుడు టర్న్ అయింది టూ థౌజండ్ నైన్ తర్వాత అంతకుముందు ఓన్లీ కన్విక్షన్ సైడు ఎక్యూజ్డ్ పనిష్ చేయటం అనేది ఎక్కువగా మేజర్గా ఉన్నది సో ఇప్పుడు విక్టిమ్ సైడ్ వచ్చిన తర్వాత ఈ త్రీ ఫిఫ్టీ సెవెన్ మనం రాయాల్సింది ఏంటంటే దీంట్లో ఫైవ్ క్లాజెస్ ఉంటాయి త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏలో సిక్స్ క్లాజెస్ ఉంటాయి ఈ త్రీ ఫిఫ్టీ సెవెన్ అనేది ఫ్రమ్ ది బిగినింగ్ ఎయిటీన్ నైంటీ ఎయిట్ కోర్ట్ నుంచి కూడా ఉన్నది అందులో టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉండేది ఏంటంటే పవర్ ఆఫ్ ది కోర్ట్ టు గ్రాంట్ ఎక్స్పెన్సెస్ ఆర్ కాంపన్సేషన్ అవుట్ ఆఫ్ ఫైన్ అని ఉండేది కాబట్టి త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ అనేది ఏంటంటే ఫ్రమ్ ది బిగినింగ్ కూడా ఈ కాంపన్సేషన్ అనేది ఫ్రమ్ ది ఫైన్ అవుట్ ఆఫ్ ది ఫైన్ నుంచి ఇచ్చే ఇవ్వాలి అన్నట్లు ఉంది సో త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ ఈజ్ ద కెపాసిటీ అండ్ పవర్ ఆఫ్ ది కోర్ట్ టు గ్రాంట్ కాంపన్సేషన్ ఫ్రమ్ ది ఫైన్ అవార్డెడ్ సో దట్ ఈస్ ది పవర్ దట్స్ వై ఎర్లియర్ ఇట్ హ్యాస్ బీన్ నోన్ యాస్ పవర్ ఆఫ్ ది కోర్ట్ అని ఇట్ హాస్ బీన్ బిగన్ విత్ ది పవర్ ఆఫ్ ది కోర్ట్ అని వన్ అది సో ఈ ఫైవ్ క్లాజెస్లో చూసినప్పుడు త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ డిఫరెంట్ త్రీ ఫిఫ్టీ సెవెన్ త్రీ డిఫరెంట్ త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ వచ్చేసి ఫైన్ అమౌంట్లో నుంచి అవార్డు ఐ మీన్ ద కాంపెన్సేషన్ అవార్డ్ చేసే కెపాసిటీ సో త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ అప్లికబుల్ కావాలంటే టూ కండిషన్స్ ఉండాలి నెంబర్ వన్ హీ షుల్ బి సెంటెన్స్డ్ ఐదర్ ఓన్లీ విత్ ఫైన్ ఆర్ సెంటెన్స్ ప్లస్ ఫైన్ అండ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ సో టూ కండిషన్స్ వన్ ఈస్ సెంటెన్సింగ్ అండ్ ఫైన్ ఆర్ ఓన్లీ ఫైన్ ఫ్రమ్ దట్ పోర్షన్ ఆఫ్ ది ఫైన్ ఇట్ బి ఇష్యూడ్ సో నౌ దిస్ కాంపెన్సేషన్ ఫర్ వాట్ సిచ్యువేషన్స్ ఫర్ వాట్ పర్పసెస్ ఇట్ కెన్ బి గ్రాంటెడ్ అంటే ఫోర్ సిచ్యువేషన్స్ ఇచ్చారు నెంబర్ వన్ వచ్చి కాస్ట్ ఆఫ్ ది ప్రాసిక్యూషన్ డిఫ్రేయింగ్ ది ఎక్స్పెన్సెస్ ఆఫ్ ది కాన్స్ ప్రాసిక్యూషన్ అన్నారు కదా ఆల్సో రీజనబుల్ ప్రాపర్లీ ఇంకర్డ్ సో ప్రాసిక్యూషన్ కాస్ట్ అవుతుంది కాబట్టి దానికి యూజ్ చేయొచ్చు దాని కింద కానీ హెడ్డింగ్ ఆర్ అదర్వైజ్ లాస్ ఆర్ ఇంజురీ ఈ విక్టిమ్స్ సఫర్డ్ లాస్ ఆర్ ఇంజరీ హీ హాజ్ ద రైట్ టు అప్రోచ్ ది సివిల్ కోర్ట్ అప్పుడు కొంత కాంపన్సేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో ఇవ్వచ్చు మూడోది డెత్ సంబంధించినటువంటి విషయం సి అంటే విక్ అక్యూజ్డ్ ఎవరికైనా చనిపోవటానికి కారణమైనా అట్లాగే ఎబిట్మెంట్ చేసిన చనిపోవటానికి అట్లాంటి పరిస్థితుల్లో కాంపన్సేషన్ని అలాగే ఫాటల్ యాక్సిడెంట్ కేసుల కింద రికవరీ చేయడానికి రీజన్ ఉన్న ప్రొవిజన్ ఉన్న సిచ్యువేషన్స్లో దీన్ని కాంపెన్సేషన్ కెన్ బి అవార్డెడ్ ఫోర్త్ సిచ్యువేషన్ వచ్చేసరికి ఇప్పుడు ఈ అఫెన్సెస్ రిలేటింగ్ టు ప్రాపర్టీ అంటే థెఫ్ట్ మిస్అప్రాప్రియేషను లేకపోతే బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగు డిజానెస్ట్లీ రిసీవింగ్ స్టోల్ ప్రాపర్టీ ప్రాపర్టీ రిలేటెడ్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి సిచ్యువేషన్లో వెన్ ఇట్ ప్రాపర్టీ హ్యాస్ బిన్ రికవర్డ్ అండ్ హ్యాస్ గివెన్ టు బానఫైడ్ పర్చేజర్ అలాంటి సిచ్యువేషన్లో ఫర్ ది లాస్ అతను నష్టపోయిన దానికి ఇట్ కెన్ బి కాంపెన్సేషన్ కెన్ బి అవార్డెడ్ సో దీస్ ఆర్ ది ఫోర్ సిచ్యువేషన్స్ త్రీ ఫిఫ్టీ సెవెన్ వన్ హ్యాస్ గివెన్ అండ్ దెన్ టూ వచ్చేసరికి ది కాంపెన్సేషన్ అవార్డ్ కెన్ బి రిస్ట్రైండ్ టు గివ్ దట్ మీన్స్ రిఫ్రైండ్ ఫ్రమ్ అబౌట్ గివింగ్ అంటే అప్పీలు పెండింగ్ ఉన్నంత వరకు బికాస్ దిర్ ఈస్ ఎ అప్పీల్ ఈస్ ఎ స్టాట్యూటరీ రైట్ జస్ట్ బికాస్ వన్ కోర్ట్ హ్యాస్ గ్రాంటెడ్ సెంటెన్స్ అండ్ కన్విక్షన్ ఇట్ ఈస్ నాట్ ఫైనల్ సో ఇన్ అప్పీల్ అండ్ రివిజన్ అండ్ అదర్ ఫారమ్స్ ఇట్ హ్యాస్ బీన్ ఫైనలైజ్డ్ సో టిల్ దట్ ఫైనలైజేషన్ అండ్ అప్పీల్ ఫైలింగ్ ఆఫ్ ది టైమ్ పీరియడ్ టిల్ ఫైలింగ్ అప్పీల్ ఆర్ వెన్ ఇట్ ఈజ్ ఫైల్డ్ ఆల్రెడీ టిల్ డెసిషన్ ఆఫ్ ది అపిలెట్ కోర్ట్ వీ హ్ టు స్టాప్ స్టాప్ ది పేమెంట్ ఆఫ్ దట్ కాంపన్సేషన్ అండ్ థర్డ్ వన్ ఇచ్చి డిఫరెంట్ సిచ్యుయేషన్ చెప్తుంది ఇప్పుడు ఫైన్ నాట్ అవార్డెడ్ దెన్ సో త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏం చెప్తుంది అంటే త్రీ ఏం చెప్తుందంటే పర్టికులర్గా వెన్ ఇట్ డస్ నాట్ ఫార్మ్ పార్ట్ ఆఫ్ ది వెన్ ఫైన్ ఈస్ డస్ నాట్ ఫార్మ్ ఫైన్ డస్ నాట్ ఫామ్ పార్ట్ ఆఫ్ ది ఇంటెన్స్ ఇన్ సే సిచ్యువేషన్ ఆల్సో కాంపన్సేషన్ కెన్ బి అవార్డెడ్ అనేది చెప్ దట్ ఈస్ ద పవర్ ఆఫ్ ది కోర్ట్ ఎంత స సచ్ ఎంత ఇవ్వాలంటే లాస్ అండ్ ఇంజరీ ఇంజురీ బేస్ చేసుకుని ఎక్యూజ్డ్ మీద ఇవ్వాలి విక్టిం యొక్క లాస్ అండ్ ఇంజరీ బేస్ చేసి కాంపన్సేషన్ క్యాన్ బి అవార్డెడ్ దిట్ ఈస్ డిఫరెంట్ ఇండిపెండెంట్ అపార్ట్ ఫ్రమ్ సెంటెన్స్ ఇట్ హ్యాస్ టు బి గివెన్ ఇట్ ఈస్ అన్ ఇండిపెండెంట్ పవర్ ఆఫ్ ది కోర్ట్ ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసరికి అప్పీల్ ఎట్ కోర్ట్ ఇదే పవరు ఇదే కాంపెన్సేషన్ అనేది కేవలం ట్రయల్ కోర్టే కాకుండా అప్పీల్ కోర్టు హైకోర్టు కోర్ట్ ఆఫ్ సెషన్ ఆల్సో కెన్ గ్రాంట్ దట్ ఈస్ ఫోర్త్ వన్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి సివిల్ సూట్ కనుక సబ్సీక్వెంట్గా సివిల్ సూట్ వేసి సబ్సీక్వెంట్ కాంపెన్సేషన్ కనుక కోరినట్లయితే ఆల్రెడీ ఇప్పుడు ఈ సెక్షన్ కింద అండర్ దిస్ సెక్షన్ ది కాంపెన్సేషన్ గ్రాంట్ అండర్ దిస్ సెక్షన్ కెన్ బి టేకన్ ఇన్ టు కన్సిడరేషన్ కెన్ బి డిస్కౌంట్ కెన్ బి డిడక్టెడ్ సు వెరీ టేకన్ ఇట్ కన్సిడరేషన్ అనేస్ అండ్ దెన్ నౌ త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏ బికాస్ ఇట్ ఈస్ డీలింగ్ విత్ ప్రాసెస్ ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పారు త్రీ ఫిఫ్టీ సెవెన్లో ఓన్లీ ఇన్ టూ సర్కమ్స్టెవెన్ వన్ ఈస్ కన్విక్షన్ అండ్ ఫైన్ బట్ ఇన్ ద సర్కమ్స్టాన్సెస్ ఆఫ్ ఎక్విటల్ ఆర్ నో ఆర్ ఎక్విటల్ ఆర్ డిశ్చార్జ్డ్ ఆర్ నో ట్రయల్డ్ ప్లేస్ అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే కాంపన్సేషన్ కెన్ బి గ్రాంటెడ్ అండర్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏ సో త్రీ ఫిఫ్టీ సెవెన్ ఏ డీల్స్ విత్ ది స్కీమ్ ఎవ్రీ స్టేట్ గవర్నమెంట్ ఇన్ కన్సల్టింగ్ ఆర్త్ ది కోఆపరేషన్ ఆఫ్ ది సెంట్రల్ గవర్నమెంట్ హెస్ టు ఫ్రేమ్ స్కీమ్ ఫర్ గ్రాటింగ్ కాంపన్సేషన్ అది ఫస్ట్ క్లాస్ చెప్తుంది సెకండ్ క్లాస్ వచ్చేసరికి ఏమంటుంది అంటే ఇప్పుడు ఈ కాంపన్సేషన్ ఎవరు ఎట్లా ఇవ్వాలి ఇది ప్రాసెస్ అన్నారు కాబట్టి ఇట్ షుడ్ బి రిటర్న్ అన్ ద రికమెండేషన్ ఆఫ్ ది ట్రయల్ కోర్ట్ సో ట్రయల్ కోర్టు రికమెండ్ చేయాలి క్వాంటమ్ ఎవరు డిసైడ్ చేయాలంటే డిఎల్ఎస్ఏ కానీ ఎస్ఎల్ఎస్ఏ కానీ డిసైడ్ చేయాలి సో టూ కండిషన్స్ వన్ ఈజ్ రికమెండేషన్ ఆఫ్ ది కోర్ట్ సెకండ్ వన్ ఈజ్ డెసిషన్ బై ఎస్ఎల్ఎస్సీ డిఎల్ఎస్ఏ హౌ ఎస్ఎల్ఎస్సే డిఎల్ఎస్ఏ డిసైడ్ చేస్తేనే ది హవ్ టు కండక్ట్ ఎంక్వైరీ అండ్ అవార్డ్ అడక్వేట్ కాంపెన్సేషన్ విత్ ఇన్ టూ మంత్స్ దట్ మీన్స్ ఎంక్వైరీ షుడ్ బి కంప్లీటెడ్ విత్ ఇన్ టూ మంత్స్ అండ్ అడక్వేట్ కాంపెన్సేషన్ ఆల్సో నెక్స్ట్ పాయింట్ వచ్చి వెన్ దిస్ కెన్ కాంపెన్సేషన్ కెన్ బి గివెన్ అంటే ఈవెన్ ఇన్ ద కేసెస్ ఆఫ్ ఎక్విటల్ ఈవెన్ ఇన్ ద కేసెస్ ఆఫ్ ఎడక్వేట్ కాంపెన్సేషన్ కెనాట్ బి గ్రాంటెడ్ అండర్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ సెవెన్ అంటే త్రీ ఫిఫ్టీ కెనాట్ బి గ్రాంటెడ్ కదా నాట్ గ్రాంటెడ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ కింద గ్రాంట్ చేయలేదు అడక్వేట్గా చేయలేదు విక్టిమ్ ఈస్ రిక్వైర్డ్ మోర్ రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ దెన్ ఇట్ కెన్ బి గ్రాంటెడ్ సో దీస్ ఆర్ ది సిచువేషన్స్ అండ్ అనదర్ సిచ్యువేషన్ ఈస్ క్లాస్ ఫోర్ సపోజ్ ఎక్యూజ్డ్ నాట్ ఐడెంటిఫైడ్ బట్ విక్టిమ్ ఐడెంటిఫైడ్ విక్టిమ్ ఎక్యూజ్డ్ నాట్ ట్రేస్డ్ సో ఈ సిచ్యువేషన్స్లో ఏం చేయొచ్చు అంటే విక్టిమ్ బికాస్ ఆఫ్ ఆల్రెడీ ఐడెంటిఫైడ్ బట్ ఎక్యూజ్డ్ నాట్ ఐడెంటిఫైడ్ సో ఇన్ సచ్ సిచ్యువేషన్ ఆల్సో కాంపెన్సేషన్ కెన్ బి గ్రాంటెడ్ బట్ అంద అప్లికేషన్ మేడ్ బై ది విక్టిమ్ అప్పుడు విక్టిమ్ అప్లికేషన్ మేడ్ చే ఎవరికి చేయాలి సబ్మిట్ చేసుకోవాలంటే డిఎల్ఎస్సీకు ఎస్ఎల్ఎస్సీకు సబ్మిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో దట్ ఈస్ వన్ సిచ్యువేషన్ సో ఎంక్వైరీ అనేది టూ మంత్స్ ఆల్రెడీ ఫైవ్ చెప్పారు ఇది కాకుండా ఫస్ట్ ఎయిడ్కి స్పెషల్గా ఫస్ట్ ఎయిడ్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ కానీ లేదా ఎనీ అదర్ ఇంటర్మీ రిలీఫ్ ఈజ్ రిక్వైర్డ్ ఎనీ పోలీస్ ఆఫీసర్ నాట్ బిలో ద ర్యాంక్ ఆఫ్ ఇన్ఛార్జ్ ఆఫ్ ది పోలీస్ స్టేషన్ ఆర్ कोट कैन ग्रांड एनी इंटरव्यूम रिलीफ टू दि विम एज एन इंटरव्यूम मैजर